ఉన్నియప్పం కేరళ వాసుల ఇష్టమైన వంటకం ఉన్నియప్పం. దీన్నెలా చేయాలంటే, కప్పు బియ్యం కడిగి 4 గంటలు నానబెట్టాలి. ఆ నీళ్లు తీసేసి పావు చెంచా యాలకుల పొడి, 2 అరటిపండ్ల ముక్కలు వేసి గ్రైండ్ చేయాలి. ముప్పావు కప్పు బెల్లంపొడిలో 2 చెంచాల నీళ్లు పోసి మరిగించి వడపోయాలి. ఆ పాకాన్ని బియ్యప్పిండిలో కలపాలి. ప్యాన్లో టేబుల్ స్పూన్ నెయ్యి కాగనిచ్చి, చారెడు ఎండు కొబ్బరి ముక్కలు, చెంచా నల్ల నువ్వులు వేసి నిమిషం వేగనిచ్చి బియ్యప్పిండిలో కలపాలి. పావు చెంచా చొప్పున డ్రైజింజర్ పొడి, బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు వేసి మళ్లీ కలపాలి. గుంట పొంగనాల పాత్రలో కాస్త నెయ్యి వేసి, గరిటెతో తగినంత పిండి వేసి సన్న సెగ మీద వేగనివ్వాలి. నిమిషం తర్వాత తిరగేసి బంగారు రంగులోకి మారాక తీసేస్తే సరిపోతుంది. ఈ తియ్యటి పొంగనాలనే ఉన్నియప్పం అంటారు. వీటిని పొరుగు రాష్ట్రాల వాళ్లు కూడా ఇష్టంగా తింటారు. మనమూ చేద్దామా?